ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సాధకుడు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, కామారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హింద హిందూ ప్రజలారా, నా సనాతనం ప్రకారం వేదాల నుండి ఉద్భవించిన, చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎలాంటి రోగాలైనా వంద శాతం తగ్గుతాయి. నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా ప్రజలను కాపాడుతూ ఇప్పుడు ఇన్ఫెర్టిలిటీ, పురుషులకు సంతానం కాని వారికి అజోస్పెర్మా అంటారు, నపుంసకత్వంతో వీర్యదోషాలు, శుక్రకణాలు లేని వారికి, సంతానం కాని వారికి వంద శాతం క్యూర్ రిజల్ట్ ఉంటుంది. ఈ అగ్నిహోత్రం, పంచగవ్య ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో రోగం తగ్గదని కాదు. అయితే ఈ ఐవీఎఫ్ కానీ ఈ అద్దె గర్భాల్లో కానీ తీసుకోకుండా మీరు అద్భుతమైనటువంటి ఈ దేశీయ చికిత్సా పద్ధతుల్లో మీరు ఈ యొక్క సాధారణంగా భార్యాభర్తల కలయికలతో మాత్రమే సంతానమయ్యేటట్టు మన దగ్గర ఇట్లా పరిష్కారం ఉంది, ట్రీట్మెంట్ని సంప్రదించండి. టెస్టికల్స్ వెరికోసీల్స్ అని వీర్యంలో శుక్రకణాలు లేకుండా చేస్తుంది. నపుంసకత్వం అంటే అజో అజోస్పెర్మా అంటారు, దానికి సంతానమే కాదంటారు. అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఇట్లా టె టెస్టికల్ అంటే వృషణాల్లో వీర్యం తయారవుతుంది. అక్కడ నుంచి ప్రోస్టేట్ నుంచి మనకు వీర్యం రావాలి. ఆ వీర్యం రాకుండా పురుషుల్లో వేడి శరీరం వల్ల, లేకపోతే భార్యాభర్త ఇద్దరిలో కూడా వేడి శరీరం ఉంటారు, దాంతో కూడా కాదు. తర్వాత ఈ యొక్క హస్తప్రయోగాలతోటి అట్లా నష్టపోయిన వాళ్ళు ధాతు క్షయ ఏర్పడి శుక్రక్షయ ఏర్పడి శుక్రక్షయ అంటాం ఆయుర్వేదంలో. ఆ దానికి కూడా దోషాలకు సంపూర్ణమైన అగ్నిహోత్రం, పంచగవ్య ఆయుర్వేదం, యోగా, సత్తి సాత్విక భోజనంతో వంద శాతం ట్రీట్మెంట్ అయితే సంతానం అవుతుంది. మీకు ఈ సంతానమే కాదన్న వాళ్ళకి పిల్లలు కావాలి అని కలలు కంటున్న హైందవ హిందూ ప్రజలారా సంప్రదించండి. మీకు ఆ స్కానింగ్ ఈ స్కానింగ్ అని మీకు ఇది చేస్తారు, ఐవీఎఫ్ చేస్తారు, అద్దె గర్భాల్లో సర్గోదశి లాంటిది అలోపతి వైద్యంగా దేశీయ చికిత్స పద్ధతిలో ఇలా వృషణాల్లో ఉబ్బిపోతే టోటల్గా దాన్ని ఎక్స్రేలు తీస్తారు, స్కానింగ్లు అంటారు. పూర్తి చికిత్సా పద్ధతులు ఈ దేశీయ చికిత్సా పద్ధతిలో ఉంటాయి. ఇట్లా తలబట్టుకుని ఏడాల్సిన అవసరం ఉండదు. దీని లక్షణాలు ఏంటి నేను తెలియజేస్తాను ప్రజలారా. ఇట్లా మీకు మంచి సంతానం కావాలంటే స్త్రీ పురుషులు దంపతులు రండి, పుత్ర సంతానం అవుతుంది. పుత్ర సంతానం కొరకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. నపుంసక అజోస్పర్మ పోయి పురుషులకి ద్వారా మంచి సంతానం అవుతుంది. భయపడదు హిందువులు, అలోపతి వైద్యం వైపు పోవద్దు. నేను సైంటిస్ట్గా, డాక్టర్గా సుప్రీంకోర్టులో గెలిచిన. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు గర్భస్రావాలు అయితే, పురుషులకు సెక్సువల్ ప్రాబ్లమ్స్ అయితే సంతానం కాదు, ముందున్న బలం ఉండదు. సంతానం అయితే ఎంఎస్ లాంటిది కండరహిత రకరకాలైనటువంటి పిల్లలు పుడతారు. మీకు వేల కోట్ల నష్టపరిహారం సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వస్తుంది. ఏనాడు ఎప్పుడు నా హిందూ సమాజం గ్రహిస్తుందో గ్రహించాలి. గ్రహిస్తే సంతూ స- స- సత్యమైన ట్రీట్మెంట్ నా వైపు వస్తేనే సత్సంతానం. లేకపోతే ఎంఎస్ లాంటిది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పుట్టినాక సంవత్సరానికి రే పది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా కండరహీనత పోలియో లెక్క అవుతారు. ఎంఎస్ అంటారు దాన్ని, మస్కులర్ డిస్ట్రోఫీ అట్లా కూడా అవుతుంది. మళ్ళీ గర్భస్రావాలు అయితే పిల్లలు గారు సంతాన సాఫల్య కింద అటు వెళ్తారు. అలోపతి అలోపతి ప్రపంచాన్ని చంపింది. హిందువులారా, ఈ దేశ చికిత్సా పద్ధతులు నమ్మండి. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో మన ట్రీట్మెంట్ ఉన్నది. సంపూర్ణంగా ట్రీట్మెంట్ ఉంది. సంప్రదించండి. గర్భధారణ అవుతుంది, సత్సంతానం గంటరు, పుత్ర సంతానం అవుతుంది. మీ వంశోద్ధారకుడు కావాలంటే, మీ పోషకుడు కావాలంటే, వారసుడు కావాలంటే నా వైపు రండి. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక స- సంతాన సమస్యలు మీ డిఎన్ఏలో కూడా మార్పు వస్తుంది. డిఎన్ఏలో కూడా మార్పు వచ్చి పుట్టే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, నలభై సంవత్సరాల తర్వాత మన పిల్లలు కాకపోతే ఐవీఎఫ్ అంటాడు, కొత్త ఆ, అద్దాలల్లో గర్భధారణ అంటాడు. అది సామాన్య గరీబులకు అందదు, ఉన్న కోటీశ్వర్లకే. ఒక్కొక్క ఇంజెక్షన్ పదిహేడు కోట్లు అడుగుతున్నారు. జనన్ జెస్కామని జెన్స్మా అని చెప్పేసి ఒక ఇంజెక్షన్, అది ఎంఎస్ఐ పోలియో లెక్క పుడతారు వ్యాక్సిన్ తీసుకున్నాక. ఆ కాంప్లికేషన్స్ అన్నీ పోయి సత్సంతానమయ్యే హిందువులకు మార్గదర్శనం ఉంది. కలలు కంటున్నారా పిల్లలు కావాలని, సంతానం కావాలి, ఓ హిందువులారా సంప్రదించండి, పరిష్కారం ఉంది. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. అయితే ఇలా సంతాన సాఫల్య కేంద్రం ఆ, మనది ఉన్నది. అమ్మా నాన్న సన్ ఇన్ఫర్టిలిటీ సంతాన సాఫల్య కేంద్రం హిందూ ప్రజల కోసం మాత్రమే. ప్రజలారా, అర్కా సైదొకట్లు ఆశ్రమాలు భవనాలు నిర్మాణం చేసి సంపూర్ణంగా ఆ, ఆ, దంపతులు ఆరో- ఆరోగ్యవంతమైన పుత్ర సంతానం అవడానికి, పుత్రికా సంతానం అవడానికి పరిష్కారం కోసం, భవన నిర్మాణం కోసం డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను. ఒకవేళ మీకు సంతానమై గర్భధారణ అయినాక సంతానమైనా కూడా మా ఆశ్రమాన్ని దానం చేయొచ్చు. లేదా ఎన్ఆర్ఐస్ విదేశాలు ఉన్నట్టు ఎన్ఆర్ఐస్ కూడా దా దాన ధర్మాలు చే ఆ, చేసేటట్టు ప్రోత్సహించండి. ఆశ్రమ నిర్మాణాలు ఎంత తొందరగా అయితే దేశంలో ప్రపంచంలోనే హిందువులను కాపాడుకుంటాను. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక ఎవరికి సంతాన సమస్యలు చాలా అవుతాయి, heart attack, lungs, liver, heart cancers అన్నీ అవుతాయి. అవన్నిటి పరిష్కారం ఉంది. మీరు తొందరగా మీరు డబ్బులు దానం చేస్తే, డొనేషన్ ఇస్తే, సత్యం తెలుసుకొని ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు వస్తాయనే విషయం ఈ యొక్క దేశీయ చికిత్స అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగాతో సంపూర్ణంగా ఆనందంగా మీకు ఆరోగ్యవంతుడి సంతానం పుత్ర సంతానం అవుతుంది. పరిష్కారం ఉంది, ట్రీట్మెంట్ ఉంది, సంప్రదించండి. హిందూ మతస్థులను మాత్రమే కాపాడుకుంటాను. అలా నా ఆశ్రమాల నిర్మాణం కోసం, అర్కా సాధకులు ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్స్, విరాళాలు కూడా అడుగుతున్నాను ప్రజలారా. ఇలా స సత్సంతానం అవడానికి మీకు మంచి మా మార్గదర్శకమైన వ్యవస్థ వ్యవస్థను క్రియేట్ చేయడానికి దేశీయ చికిత్సా పద్ధతులు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో భూమి మీద ఏ రోగమైనా తగ్గుతుంది, సంతానం అవుతుంది. సంపూర్ణంగా దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మండి. విదేశీ వైద్యాన్ని అలోపతి, ఇంగ్లీష్ నమ్మకండి. కరోనాని ముక్కుల పుల్లటి కోట్ల మంది చంపి నపుంసకులం చేసేసిండు, ప్రపంచాన్ని నా నాశనం చేసిరు. నా ధర్మం ప్రకారం పోరాడుతూ పోరాడుతాను, పోరాటాలు చేస్తూ గెలిచినాను సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు నా చుట్టం కాదు. వేల కోట్లు వస్తాయి. నీకు ధనమున్న నీ చేతులు ఉన్నప్పుడే నా ఆశ్రమాలకు దానం చేస్తే ఇలాంటి మంచి సంతానం మీకు అవుతుంది, సత్సంతానం అవుతుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది ప్రజలారా. దానం చేసి మీకు కలిగిన సంతానహీనత సమస్యలు, గర్భస్రావాలు కావచ్చు, లేదా వీర్య సమస్యలు కావచ్చు, అజోస్పెర్మ కావచ్చు, నపుంసకత్వం పోయి పుంసత్వం వచ్చి మంచి ఆరోగ్యవంత సంతానం కనడానికి ఆశ్రమ నిర్మాణం చేయడానికి కూడా నేను డొనేషన్ అడుగుతున్నాను. ట్రీట్మెంట్ కూడా ఉన్నది, సంప్రదించండి. మీకు లాభం అయిన తర్వాత కూడా మీరు డొనేషన్స్ ఇవ్వవచ్చు. ప్రజలారా, ఈ దేశం వేదం ప్రకారం అందులో ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా చికిత్స పద్ధతితో నేను రక్షిస్తూ ఈ యొక్క చికిత్స పద్ధతి అందిస్తున్నాను. సత్యం వైపు రండి ప్రజలారా, విదేశీ వైద్యం వైపు వెళ్ళకండి. మోసపూరితమైన వైద్య పద్ధతిలో వెళ్ళి మీ కుటుంబాలను నాశనం, డబ్బును నాశనం చేసుకోకండి. ఇక్కడ ట్రీట్మెంట్ ఉంది, లేదా ఇగో భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం నీకు వేల కోట్లు కూడా వస్తాయి. ఈ నిన్ను నీ యొక్క సంతతి నాశనం చేసినందుకు నష్టపరిహారం తీసుకోవచ్చు. అన్ని విధానాలు రెండు విధాలు, రాజ్యాంగం ప్రకారం, సనాతన ప్రకారం నేను కాపాడేటువంటి నేను ఒక్కరినే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను కాపాడేది నేనే. సనాతన వేదాల విజ్ఞానం భారత రాజ్యాంగం ప్రకారం నేను కాపాడుకుంటాను. ప్రజలారా, సత్యం వైపు రండి, చికిత్స పద్ధతులు రండి. గర్భధారణ సంతానం కావాలి అనుకునే వాళ్ళు, అసలే సంతానం గొడ్డుపోతు స్త్రీలైనా సరే, అసలు పిల్లలే కాదు ఫిల్పెన్ టు బ్లాక్ అయిన వాళ్ళు, తర్వాత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా పిల్లలు కాకపోతే సాఫ్ట్వేర్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే కూడా రండి. విదేశాల్లో ఉంటే కూడా చెప్పండి. ట్రీట్మెంట్ ఉంది. చికిత్సా పద్ధతులని సంపూర్ణంగా ఆహార నియమాలు పాటిస్తూ ఐదు రకాల చికిత్సా పద్ధతులతో ట్రీట్మెంట్ ఉంది. నేను తప్ప మీకు ఎవరు సత్ సత్యమైన మార్గాన్ని తీసుకెళ్ళ వేదం ప్రకారం, నా రాజ్యాంగం ప్రకారం. ప్రజలారా రండి, సంప్రదించండి, సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి, వారసుని తీసుకోండి. పుత్ర సంతానానికి మగపిల్లలు పుట్టడానికి కూడా చికిత్సా పద్ధతులు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. ఈ దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మలేరు మీరు. కరోనా కోవిడ్ నైన్టీన్ కోట్ల మందికి వ్యాక్సిన్ ఇచ్చి చంపారు వాళ్ళు. మా ముందు సుప్రీంకోర్టులో ఓడిపోయారు ప్రజలారా, నమ్మిన శాస్త్రవేత్తలు, ప్రభుత్వాలు. కాబట్టి నిన్ను నేను తప్ప ఎవరు కాపాడరు, నేను కాపాడుతాను. మీరు అక్కడ లక్షలు పెట్టి ఒక రోగినైన సంతానాన్ని వారసుని తీసుకొచ్చుకుంటారు. అవే డబ్బులు ఇక్కడ పెట్టి ఆరోగ్యవంతుడి సంతానాన్ని, వీరుడు ఒక హనుమంతులు లాంటి సంతానాన్ని మీరు కానీ ధర్మయుద్ధం చేయండి, ధర్మం కోసం దేశం కోసం సత్సంతానాన్ని కనండి. ఆ విధంగా వస్తారని ఆశిస్తూ హిందువులు నష్టపోకూడదనే విషయంతో పోస్ట్ చేస్తున్నాను. ఎక్కడైతే గర్భాధాన సంతాన సమస్యలతో బాధపడుతారో వాళ్ళకి పోస్ట్ పెట్టి పంపించండి. స్త్రీ పురుషుల సమస్యలున్న, గర్భ స్త్రీల సమస్యలు పురుష సమస్యలున్న ట్రీట్మెంట్ ఉంది, చికిత్స ఉంది, సంప్రదించండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి, డొనేషన్ చేయండి. విరాళాలు అర్కాస్ అదొకటి ఆశ్రమ ఆశ్రమ నిర్మాణాల కోసం విరాళాలకు సంప్రదించండి, కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకోండి, కన్సల్టింగ్ ఫీజు కూడా ఉంటుంది. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. పూర్తి వివరాలు సంప్రదించండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై హింద్.